తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Doctor rs praveen kumar గారిపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. నకిరేకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య రిజర్వేషన్ల గురించి మాట్లాడుతున్నారు. నిజంగా రిజర్వేషన్లను ఉపయోగించుకొని వచ్చినటువంటి నువ్వు ఇక్కడ దళితుల గురించి నువ్వు చేసింది ఏంటి? దళితుల మీద దాడి జరుగుతుంటే కూడా కనీసం నోరు మెదప నోరు మెదపనటువంటి దళిత ఎమ్మెల్యే ఇక్కడ మనకి దురదృష్టవశాత్తు ఈ నకిరేకల్ నియోజకవర్గంలో ఉన్నారు. దళితులకి కనీసము ఇక్కడ చేసి తీసుకొచ్చినటువంటి పథకాలేంటి? మోసానికి మారుపేరైనటువంటి కేసీఆర్ తన ప్రభుత్వంలో మొట్టమొదటి చేసిన మోసం దళిత ముఖ్యమంత్రి. దళిత ముఖ్యమంత్రి అన్నాడు, దళితులకి మూడెకరాల భూమి అన్నాడు, దళితుల భూములు గుంజుకున్నాడు. వీటి మీద నీకు దమ్ముంటే మాట్లాడు. వీటి మీద మాట్లాడకుండా డాక్టర్ rs praveen kumar గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసే చేసేంత దమ్ము కానీ ఆ స్థాయి కానీ నీది కాదు. హార్వర్డ్ యూనివర్సిటీ ఇక్కడ సార్ చేసినటువంటి కృషికి, సార్ చేసినటువంటి ఇక్కడ గురుకులాల అభివృద్ధికి కేస్ స్టడీగా తీసుకుంది. అంటే అంత గొప్ప స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని మాట్లాడేటువంటి అర్హత నీకు లేదు. నిజంగా అసలు సారు ఐఏఎస్ఆ ఐపీఎస్ఆ కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావంటే అసలు నువ్వేం ప్రజాప్రతినిధివి? ఇక్కడ నువ్వు పార్టీ మారా అభివృద్ధి కోసం అని చెప్పావు. మరి రాత్రికి రాత్రి నువ్వు పార్టీ మారావు. నువ్వు నీ సొంత లాభాల కోసం, నువ్వు దోచుకొని దాచుకోవడం కోసమే ఇక్కడ ఎమ్మెల్యేగా అయినట్టు కనిపిస్తుంది తప్పించి నువ్వు ప్రజా సమస్యల మీద కానీ లేకపోతే ఇక్కడ ఉండేటువంటి ప్రాజెక్టుల కోసం కానీ పోయి కేసీఆర్ దగ్గర కొట్లాడిన సందర్భం ఒక్కటి కూడా లేదు. కాబట్టి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు మానుకోవాలి. నువ్వు చేసినటువంటి ఇసుక దందా గురించి మాట్లాడగానే మరి గుమ్మడికాయ దొంగెవరంటే భుజాలు తడుముకున్నట్టు ఉంది ఇక్కడ పరిస్థితి. ఇక్కడ ఇసుక దందా జరుగుతుంది అని సారు చెప్పిన మాట వాస్తవం కాదా? ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు ఎమ్మెల్యేల మధ్య ఈ విషయంలో గొడవ జరిగినట్టు గొడవ జరిగినటువంటి విషయం వాస్తవం కాదా? ఈ విషయాల మీద నీకు దమ్ముంటే బహిరంగ చర్చకురా. ప్రవీణ్ కుమార్ సార్ గురించి యువతని పక్కదారి పట్టిస్తున్నారని చెప్తున్నారు. సారు యువతని పక్కదారి పట్టించట్లేదు. మీరు పెడదారి పట్టిస్తున్న యువత ఎవరైతే మందుకి, బిర్యానీలకి, డబ్బులకి అలవాటు పడి వాళ్ళ శక్తిని మొత్తం నిర్వీర్యం చేసుకుంటున్నారో వాళ్ళందరినీ చైతన్యపరుస్తున్నారు. ఈరోజు బహుజన రాజ్యాధికార యాత్రలో భాగంగా వేలాది కిలోమీటర్లు తిరుగుతూ ఎండనక అమ్ముంటే చర్చకు రండి. మేము కూడా ఇక్కడ నకిరేకల్ నియోజకవర్గ అభివృద్ధి మీద మేము చర్చకొస్తాం. మీరు చెప్పేటటువంటి ఇసుక దందా ఏదైతే ఉందో వాటి మీద లెక్కలు తీయండి.
అందరినీ బెదిరించి భయపెట్టి ప్రలోభాలకు గురిచేసి మీ పార్టీలోకి లాక్కొని ఈ విధంగా ఇది అభివృద్ధి అని చూపెట్టడం అన్నది నిజం కాదు. నిజంగా మీ సొంత లాభాల కోసం మాత్రమే పనిచేస్తూ ఇక్కడ ఇసుక దందా ఉందనేది వాస్తవం. ఈ వాస్తవాన్ని ప్రజలందరూ కూడా గుర్తిస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో ఎక్కడికైనా వెళ్ళి పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా మీద ఏ కేసులు పెట్టినా కానీ మేము ధైర్యంగా ఎదుర్కొంటాం. డాక్టర్ rs praveen kumar గారి మీద చేస్తున్న అనుచిత వ్యాఖ్యలను కూడా వెనక్కి తీసుకోవాలని హెచ్చరిస్తున్నాం. నిరూపిస్తా అని చెప్తున్నాడు కదా, మీ పార్టీనే అధికారంలో ఉంది కదా, మీ పార్టీనే అధికారంలో ఉంది కదా, మీరు నిజంగా దమ్ము ఉంటే చర్చకు రండి. మేము కూడా ఇక్కడ nakrekal నియోజకవర్గ అభివృద్ధి మీద మేము చర్చకు వస్తాం. మీరు చెప్పేటటువంటి ఇసుక దందా ఏదైతే ఉందో వాటి మీద లెక్కలు తీయండి. అందరినీ బెదిరించి భయపెట్టి ప్రలోభాలకు గురిచేసి మీ పార్టీలోకి లాక్కొని ఈ విధంగా ఇది అభివృద్ధి అని చూపెట్టడం అన్నది నిజం కాదు. నిజంగా మీ సొంత లాభాల కోసం మాత్రమే పనిచేస్తూ ఇక్కడ ఇసుక దందా ఉందనేది వాస్తవం. ఈ వాస్తవాన్ని ప్రజలందరూ కూడా గుర్తిస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో ఎక్కడికైనా వెళ్ళి పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా మీద ఏ కేసులు పెట్టినా కానీ మేము ధైర్యంగా ఎదుర్కొంటాం. డాక్టర్ rs praveen kumar గారి మీద చేస్తున్న అనుచిత వ్యాఖ్యలను కూడా వెనక్కి తీసుకోవాలని హెచ్చరిస్తున్నాం.